విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని సోషల్ వెల్ఫేర్ అధికారి జి రాధ అన్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆమె తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు హాస్టల్లో విద్యార్థులకు అవగాహనతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఓకే, నేను నా పేరు డాక్టర్ సిహెచ్ వాణి. నేను నా స్టాఫ్తోని డాక్టర్ పి సృజన, డాక్టర్ సాయిశ్రీ, ఏఎన్ఎం కవిత, ఇంకా ఆశా వర్కర్స్తో ఇక్కడ హెల్త్ చెకప్స్ కండక్ట్ చేసాము. ఈరోజు మేము పిహెచ్సి పెద్ద ముదునూరు నుంచి చెకప్స్ కండక్ట్ చేస్తాము. ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీటి వల్ల వచ్చే వ్యా- వ్యాధులు, చేతులు కడుక్కోవడం, పరిశుభ్రత, ఇలాంటివన్నీ పిల్లలకి చెప్పి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని బట్టి మందులు ఇవ్వడానికి మా డిఎంహెచ్ఓ మేడం గారు అండ్ డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు ఆర్డర్స్ ప్రకారం హెల్త్ క్యాంపు కండక్ట్ చేసాం.